హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ అయితే SBI నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో SBI అయితే మన ప్రజలకు అందరి కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓన్ హౌస్ నిర్మించుకోవాలని ప్రతి ఒక్కరికైతే కల ఉంటుంది కదా అండి. సొంత ఇంటి కల కంపల్సరీగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అయితే ఉంటుంది. సో ఈ హోమ్ లోన్స్ పైన మనకేంటంటే ఇప్పుడు SBI అనేది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనము హోమ్ లోన్స్ చూసుకున్నట్లయితే చాలా బ్యాంక్స్కి అయితే రిఫర్ చేస్తూ ఉంటాము. సో ఏ బ్యాంక్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది అని, ఏ బ్యాంక్లో మనకు ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది అని ప్రతి ఒక్కటి ప్రాసెసింగ్ ఫీ అన్నీ కూడా మనము చెక్ చేసుకున్న తర్వాతనే హోమ్ లోన్ అయితే అప్లై చేసుకుంటాము. సో ఈ హోమ్ లోన్ కూడా మనకు ఏంటంటే మెయిన్గా వచ్చేసి మన క్రెడిట్ స్కోర్ కానివ్వండి, సో మన ఇన్కమ్ దాన్ని బట్టి మొత్తం మన ప్రొఫైల్ని బట్టి అయితే మన లోన్ అమౌంట్ అనేది, మన టెన్యూర్ అనేది, మన ఇంట్రెస్ట్ కూడా మొత్తం దానిపైన డిపెండ్ అయితే అయి ఉంటుంది కదా. సో మనకి ప్రాసెసింగ్ ఫీజు చూసుకున్నట్లయితే మినిమం మనకి ఎంతైతే లోన్ అమౌంట్ శాంక్షన్ అవుతుందో అందులో టూ టు ఫైవ్ పర్సెంట్ వరకు అయితే మినిమం ప్రాసెసింగ్ ఫీ అయితే ఏ బ్యాంక్లో అయినా ఉంటుంది కదా. సో ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చేసి ఈ ప్రాసెసింగ్ ఫీజు పైన ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకేంటంటే హోమ్ లోన్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఎలాంటి ప్రాసెసింగ్ ఫీ అయితే లేదండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ప్రజలకైతే. సో ఈ ఆఫర్ వచ్చేసి మనకు కొద్ది రోజులు మాత్రమే పెట్టడం జరిగింది. సో ఈ ఆఫర్ వచ్చేసి మనకు సెప్టెంబర్ థర్టీ వరకే ఉందండి. సో లిమిటెడ్ టైం అని పెట్టడం జరిగింది కదా. సో ఎవరైనా హోమ్ లోన్ అప్లై చేసుకోవాలి అనుకునేటోళ్ళు ఉంటే కంపల్సరీగా ఈ సెప్టెంబర్ థర్టీ లోపు అయితే అప్లై చేసుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాసెసింగ్ ఫీ అయితే ఉండదండి. అండ్ ఇంట్రెస్ట్ రేటు చూసుకున్నట్లయితే ఆ టెన్యూర్ కానివ్వండి, ఇంట్రెస్ట్ రేటు కానివ్వండి, మనకు వచ్చే లోన్ అమౌంట్ మొత్తం కూడా మనం పనిచేసే కంపెనీ స్టేటస్ పైన, సో మన సిబిల్ స్కోర్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. సో మన ప్రొఫైల్ కానీ బాగుంటే మనకు ఎక్కువ లోన్ అమౌంట్ వస్తుంది. సో తక్కువ వడ్డీ రేట్కే ఎక్కువ లోన్ అమౌంట్ అయితే శాంక్షన్ అవుతుంది. సో మొత్తానికైతే ప్రాసెసింగ్ ఫీ అయితే లేదండి. సో ఇది ఒక ఇంత ప్రజలకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో హోమ్ లోన్ తీసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా SBI బ్యాంక్ వెళ్ళి అయితే కన్సల్ట్ అవ్వండి. సో that మీకు ప్రాసెసింగ్ ఫీ అయితే లేదు. సో మనకు ఇంట్రెస్ట్ అనేది మన పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఒక్కసారి కన్సల్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే కనుక్కోండి ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో సో ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So thank you for watching అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.